నూట నలభై ఎనిమిదవ అధ్యాయంత చాలా చక్కటి వివరణ అనే నూట నలభై ఎనిమిదవ కీర్తన, నూట నలభై ఎనిమిదవ కీర్తన గ్రంథము మరో అధ్యయనం కిలో పదకొండవ వచనం వరకు ನಾನು క్లుప్తంగా మరి అంతకు వివరించాలి, టైం ఇలా తీసుకెళ్ళ కొన్ని విషయాలు వెసల్ ప్రయత్నం యెహోవాను స్తుతించుడి, స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, స్తుతించుడి. ఇదాని గురించి స్తుతి స్తుతి గురించి నాను వెసల్ తక్కినాను గత మంగళవారం రోజు ప్రయత్నం కియతే, కానీ కొన్ని కారణాల వలన నేర్చుకోగలడాతాయి. కాబట్టి స్తుతి ఇసరేనాయి అర్థం ఖచ్చితంగా బోధనకి నసి ప్రతి ఒక్క పదానికి అర్థం పుచ్చింది. అర్థం పునా సరే బోధ తప్పనే, ఏనా తప్పనే, బోధ తప్పనే. కరెక్టుగా ట్రైను పట్టాల మీద నడహలిచ్చి కరెక్టుగా ఏది హచ్చింది నెహికి తాకోని. ఒకవేళ ఏదే తప్పిపోహా సరే మొత్తం ట్రైన్ మొత్తం రిహానే. ఎలా ఏ బోధ విషయంకెలా ఖచ్చితంగా ప్రతి పదానికి అర్థం పుచ్చింది, బోధన నెహికి జరిగింది. పునః సరే బోధన సరిగ్గా అడిగే. కాబట్టి స్తుతి ఇసరేనాయి అసలు మారువాహ స్తుతి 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 స్తోత్రం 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 హల్లెలూయా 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 జోలింజి. కానీ ఈ మాట తక్కి దేవుడు తర్వాత లెక్క అప్పగించిన పుంజేంజికి నేను పునానే స్తుతి స్తుతి ఇంతసింది, నేను పునానే హల్లెలూయా హల్లెలూయా అంటుంది, నేను పునానే స్తోత్రం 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 అంటుంది. పుంజాలు తేవాతకి అర్థాలు. కాబట్టి యెహోవాను స్తుతించుడి అని. తర్వాత ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. ఆకాశంలో వాసులు అమ్మారి.
suryudu, chandrudu, నక్షత్రాలు, మేఘాలు,
ఆ ఇక సీమోన్ వేసింది suryudu, chandrudu, నక్షత్రాలు, మేఘాలు, తుఫాన్లు, వర్షాలు, వడగండ్లు, చుక్కలు, చంద్రులు, సూర్యుడు, ఇవన్నమాట ఆకాశవాసులు.
నక్షత్రాలు, మేఘాలు.
భూవాసులు ఈసారి మనుషులు, చెట్లు, రాళ్ళు, నీరు, రకరకాల భూమి తమన్నాయి ఆకాశవాసులు. అర్థమైంద అర్థమైందానికి ఆకాశవాసులు ఈసారి లెక్క మన అని అర్థం. తర్వాత ఉన్నత స్థలము నివాసులారా ఆయనను స్తుతించుడి. తర్వాత నెక్స్ట్ రెండు, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతి. దూతలు దూతలు ఎలా ఆ స్తుతికి హిమ్ స్తుతి ఇస్తారు నా అర్థము వెస్తాయి. ఆయన సైన్యములారా మీరా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఇంకా వేసిన జాగ్రత్త వహించు. సూర్య చంద్రులారా, సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి. కాంతి గల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి.
ఈ మూడు వచనంతో నన్ను వివరించాక సూర్య chandrudu, suryudu chandrudu పూజ జరగదా? మేము suryudu chandrudu పూజ జరగదా? సూర్యుడు నే కాంతి ఇంజన్స్ కదా ఏమసి chandrudu సరి లా మానేసి కదా ఉజడియలి. సూర్యుడు సూర్యుడు chandrudu ఏమి స్తుతించినది మానక హల్లెలూయా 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 స్తుతి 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 స్తోత్రం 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 ఇలా స్తుతించినది. మరి ఆయన అతనికి వేసేసి ఏ పరమార్థం మీరు పుచ్చింది అసలు ఏమి స్తుతించారు? మారొచ్చు ఓకే స్తుతి స్తుతి స్తుతించి పాస్టర్ అలవాటు చేస్తారు కాబట్టి స్తోత్రం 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 హల్లెలూయా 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 అంటే బాయ హాజినాయి ఏవేలా బాయ బాయ హింకి మా స్తుతించిండు మరి ఇంకా స్తుతించిండు. ఒకసారి ఏంటి బాగా చదవు మూడో వచనం చదవు సీమోను నన్ను అబద్ధం వేసించానికి రైట్ వేసించాలి.
సూర్య సూర్య చంద్రులారా
సూర్య చంద్రులారా
ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి, కాంతి గల నక్షత్రములారా
కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను
మీరందరూ
మీరందరూ ఆయనను స్తుతించుడి. ఏ సూర్యుడు chandrudu దా ఏ ఏనా స్తుతించునుకే ఏనా స్తుతించుడు?
నక్షత్రం
నక్షత్రాలు మరో లాహేరికి సరి చక్కగా వెలుతురుగా నక్షత్రాలు కొన్ని కోట్లాది నక్షత్రాలు ఆకాశం వైపు మా హేరికి సరి చూద్దాం. ఏవి దేవుడు ఏనికి స్తుతించిండు? ఆకాశములారా, ఆకాశం పైనున్న జలములారా ఆయనను స్తుతించు. ఆకాశం పైన జలం కమని ఆకాశం స్తుతించినకే, ఆకాశము స్తుతించినకే.
యెహోవా
ఆ ఐదవ వచనం, యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను.
అదే యెహోవా ఆజ్ఞ పుట్టెను.
దేవుడు ఆజ్ఞ ఇయ్యలే అమినమ్న పుట్టుతూ సూర్యుడు chandrudu నక్షత్రాలు ప్రతి భూమి తమన్నాయి హాగులకు మన ప్రతి రెండిస్కెలా దేవుడు పుట్టి మన జర్నీ గీతే సేవ. కాబట్టి ఇది దేవుడు గురించి స్తుతి ఇనని కిహిమ్ను ఇది మింగే మీరు పుంజించారు. తర్వాత ఆరో వచనం, ఆయన
అవి ఆయన
అవి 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 యెహోవా నామమును స్తుతించునుగాక.
ఆ అవి యెహోవా నామముని స్తుతి స్తుతించును గాక. తర్వాత
ఆయన వాటిని
ఆయన
ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు.
నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు.
తర్వాత ఆయన వాటి వాటికి కట్టడలు నియమించను.
ఆయన వాటిని కట్టడ
కట్టడలు, విధులు లేదా ఒక క్రమం, క్రమము క్రమం తప్పిసరి దేవుడేవా తీసుకు దండించినసి క్రమం తప్పించారు. ఎలా క్రైస్తవ జీవితం తస్కెలా విశ్వాసుల జీవితం తస్కే క్రమము తప్పిసరి దేవుడు దండించనేసి ఖచ్చితంగా. అర్థమైంది? ఈ లోకపరంగా కొన్ని చట్టరీత్యంగా తాము నియమించి నియమాలు కానీ హద్దు హద్దు దాటి సరి మాకు శిక్షించినప్పుడు దేవుడు శిక్షించేసి ఏ దేవుడు ఒక క్రమం మనకి నేర్పించాడు అనేసి. క్రమం నేను ఇలా మన్నాయి ఇలా హితినాయి, ఇది ఒక క్రమం. ఈ క్రమము అతిగా మీరిసరి దేవుడు ఖచ్చితంగా శిక్షించండి. ఇది ఈ బాబు వాక్యం సెలవు. తర్వాత ఆరో వచనం కదా, ఆ ఆయన వాటికి కట్టడలు నియమించాను. కట్టడలు ఇసరి ఒక క్రమ పద్ధతి, నియమాలు.
ఏదియు దానిని అతిక్రమింపదు.
ఏదియు దానిని అతిక్రమింపదు. ఎచ్చలిస్కే ఏవికే అతి అతిక్రమించావుకే, ఏవికే పద్ధతి పిట్టవావుకే, ఒక ఆర్డర్గా ఒక కరెక్టుగా క్రమ పద్ధతిగా నడిగినుకే. మీకే మీరు పుంజంతకి రెండ వేస్తారు. suryudu ఎచ్చలపట్టే క్రమం తప్పిపోయితకి, పద్ధతి తప్పి వాతికి వేస్తారు. suryudu, chandrudu, నక్షత్రాలు, గ్రహాలు కవాను కదా, గ్రహాలు కాడ కొద్దికినారు కదా, తప్పిపోయి గ్రహాలు కాడ కొద్దిగా లాడోలే.
కాదు.
తర్వాత suryudu, chandrudu, నక్షత్రాలకు ఎప్పుడు పడే తప్పితుకి, పద్ధతి తప్పితుకి, అతిక్రమించి తుకి. అతిక్రమించి ఇని పదం మనే ఏనాజి మనిషి మనం ఆ ఏదియు దానిని అతిక్రమించదు.
ఏదియు దానిని అతిక్రమింపదు.
ఏనైస్తే దేవుడు మాట మాటని అతిక్రమించే, కానీ మనిషి మాత్రం అతిక్రమించినేసి. దేవుడు కితి సృష్టి ఏనైతే అతిక్రమించే. suryudu వాహిక ఎప్పుడు కరెక్ట్ టైంతే హోక వాహినే, ఒక కరెక్ట్ టైంతే వేడ ముంచి ఓడే పనికమ్మ తాను కిహీ మంచినే రోజు. ఒకవేళ suryudu అబ్బులారుడే చెప్పయా నాకు రెస్ట్ తీసుకోడే ప్రభువా, నేను హజ్జల్లి నిస్తాహి మాయి ఎచ్చకాడ ఎచ్చకాడే వెళ్తురాడికి రెస్ట్ తీసుకోండి ఇసరి దేవుడు ఒప్పుకొండికి, దేవుడు ఒప్పుకొండికి ఒప్పుకొండికి బెసదు. chandrudu అబ్బ రోజు రాత్రి పూట ఒకవేళ మీరు chandrudu ఒక్కొక్కప్పుడు మాకు చోంజాహిడయే కదా అమావాస్యత, ఒకవేళ ఎమ్మ వాహిలే కదా జొడిపించేటప్పులా వేరే దేశ ఆటి హజ్జీనే ఎలా గమనించాను. వేరే దేశ నే అమెరికా ఎనాహనే ఎనాహనే ఎంబ లాగయ్య ఇంబ ఉజ్జడి ఎంబ చీకట హజనే ఇది మిడోడి కాహో ఎంబ వెయ్యిన్నే ఇది రెస్ట్ ఇల్లే ఇదనకి లా బుల అభిమ హుక్కు సహా ఓడలా ఇవేసర్ వాహిని జరిపింజరా ఇదనకి ఎప్పుడు మండినా ఏకమ్మ.
చీకటి చీకటి.
కాబట్టి నాకు రెస్ట్ ఇల్లే ఎచ్చెల తప్పిపోయాలి. ఒకవేళ తప్పిసారు మారు హాహానే. కాబట్టి దేవుడి మాట వెంచి మంజానే ఇబా దేవుడి మాట వినాగట్స అంబాసిచ్చి మనిషి మనిషి దేవుడు రెస్టి కథ తీసుకెళ్ళా తాను అనుకుంటే తెలియే అర్థం క్యాకొడలు పున్నాన వ్యర్థముగా, అర్థం క్యాకొడలు పున్నాన వ్యర్థముగా బ్రతికే ఆలోచన కాకూడదు. తర్వాత టైం ఇల్లే కాబట్టి త్వర త్వరగా వెసలిచ్చి చాలా కొన్ని ఆ గంటలు వస్తాయి.
ఏడు.
తర్వాత ఏడు, భూమి మీద ఆ ఉన్న ఆ మకరములారా అగాధ జలములారా యెహోవాను స్తుతించుడి.
భూమి మీద ఉన్న ఉన్న మక మకరములారా యెహోవాను స్తుతించుడి.
నెక్స్ట్
అగ్ని వడగండ్లారా
అగ్ని
అగ్ని, ఇవరికి అగ్ని వడగండ్లు, అగ్ని సరి హిచ్చు, తర్వాత వడగండ్లు సరి ఆజ్ఞ, ఆర్జిపియు ఆర్జిపియు.
ఆజ్ఞ
ఏమికి దేవుడు ఏం స్తుతించును? ఏ మీరు వర్కలేతాయి కదా, ఏం స్తుతించును? ఒకసారి ఆలోచన కిదు. గూతి గట్ట ఇచ్చి గూతి గట్ట ఇచ్చి మన స్తుతి స్తుతి చెల్లించినాయి, కానీ ఏది గూతి లాగా ఏం స్తుతించును? తర్వాత నెక్స్ట్
ఆయనను ఆజ్ఞ నెరవేర్చు
ఆయనను ఆయనను ఆజ్ఞ నెరవేర్చు ఆ
నెరవేర్చు తుఫాను.
తుఫాను.
ఆ తుఫాను. దేవుడు ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞతి నెరవేర్చిన తుఫాను. తుఫాను పుణ్య కదా రోని విజయవాడతి మొత్తం తుడిచివేస్తాడు, ముంచేస్తాయి ఏ తుఫాను. లేదా వే వేరే వేరే విదేశాలలో చాలా భయంకరంగా తుఫాను ప్రభావం వల్ల చాలా మంది ఆహాచురు, బిల్డింగ్స్ రీహాచు, ఇలా చాలా ఆస్తి నష్టం వాహినే తుఫాను వల్ల. ఏ దేనికి దేవుడు స్తుతించాను? తుఫానుకే స్తుతించినకి వెనిజరి తుఫానుకే స్తుతించినకి ఈసారి అవును. తర్వాత నెక్స్ట్
పర్వతములారా
పర్వతములారా,
పర్వతములు పొర్క ఆ
సమస్తమైన
సమస్తమైన
ఆ సమస్తమైన
గుట్టలారా,
గుట్టాలారా
గుట్టల్లారా సరి ఇచాచి మెట్టటాల్క ఉవి క్రింగా మెట్ట అయినాయి ఉవి పర్వతాలు దుర్గా హోరు రాణైకొండ.
గుడ్డలారా
తర్వాత ఇచాచి మెట్టటాల్క ఇచ్చి ఇచాచ ఎల్లదా ఇసుకే దేవునికి స్తుతించింది. తర్వాత నెక్స్ట్
వృక్ష ఫలములారా సమస్తమైన దేవదారు
వృక్ష ఫలములారా సమస్తమైన ఆ దేవదారు
వృక్షములారా
వృక్షములారా,
ఆ వృక్షములారా మృగములారా పశువులారా నే నేలను ప్రాకు జీవులారా రెక్కలతో ఎగురు పక్షులారా భూరాజులారా సమస్త ప్రజలారా భూమి మీద నుండి అధిపతులారా సమస్త న్యాయపతులారా యెహోవాను స్తుతించుడి.
మృగములారా పశువులారా నేలను ప్రాకు జీవులారా రెక్కలతో ఎగురు పక్షులారా సమస్త
అర్థమైంది? ఇబా ఇబా బాగా వెంజు, ఒకసారి వెంజు. ఏనా చిక్కి మృగములు, మృగములు కర్ణి కర్ణియ, తర్వాత పశువులు కోడియ, ఏవి గుత్తి మనే గాని ఏమికి స్తుతించింది? మృగములకి గుత్తి మనే గాని ఏమికి స్తుతించింది దేవుడు? ఏవి మాలక స్తోత్రం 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 హల్లెలూయా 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 స్తుతి స్తుతి మా స్తుతించి మనే కాబట్టి స్తుతి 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 స్తుతి. ఇవి అబ్బా నేర్పించదాయి
మనుషులు.
మనుషులు, దేవుడు నేర్పించాడు. ఏదంటే స్తుతి ఆరాధన ఇచ్చింది. మనిషి ఏనా ఇచ్చరే?
స్తుతి ఆరాధన. ఇది స్తుతి ఆరాధన. మరి suryudu chandrudu ఏమి స్తుతించిండు? నీ లెక్క స్తుతి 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 స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం, ఆరాధన ఆరాధన ఎలా స్తుతించిండు? మనిషికి మాత్రం ఇది ఓకే, తను నచ్చితేలే ఏ పదం స్వీకరించకుండా అసపడింది ఓకే. మరి ఏనికి స్తుతించిండు? మరి మాట విన్నాయి లేదా దేవుడు వేస్తతి బ్రతుకు బ్రతక చూపినాయి. స్తుతిని ఆ ఒక పదానికి అర్థమైన ఇచ్చికి పొగడటం. పొగడటం ఏవి ఏనికి పొగిడిను దేవుడు మిచికి మంగే బుద్ధి బుద్ధి మంగే బుద్ధి వెస్సిని దేవుడు పొగిడిను. ఏది స్తుతి ఆరాధన అంటే అర్థమైతే? స్తుతి ప్లస్ ఆరాధన. స్తుతి స్తుతి ఇంబా స్తుతించుడి స్తుతించుడి స్తుతించుడి. ఆకాశంలారా, సూర్య చంద్ర నక్షత్రములారా, కొండల్లారా, మెట్టల్లారా, తర్వాత పశువులారా, సింహంలారా మీరు స్తుతించండి. సమస్త ప్రజలారా, అధిపతులారా, రాజులారా. కాబట్టి ఇవేనికి స్తుతించిను? మీరు బాగా ఆలోచన కాకూడదు. అసలు ఏవి ఏనికి పొగిడి నుంచి మంగేవి మంగే వివరించాను ముందు మంగే వివరించ దేవుడు ఇచ్చక గొప్పవాడు ఇది దేవుడు ఉన్నతంగా చూపించిను ఇవి అర్థమైతే ఏవాతకి మాలక గుర్తిలే కడకాయలావు కిరి కిరికాయలావు. కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చదవండి. మాలక హిల్లావు కానీ మారు కిర్క కిర్క కడతాయి, గుత్తి కడతాయి, కడక కడతాయి. మారేమో వ్యర్థముగా ఆరాధనకి వ్యర్థముగా. అసలు ఏమి బెటర్ కదా suryudu chandrudu నక్షత్రాలు కర్ణియా ఓడియా ఏమి బెటర్ కదా మాకంటే. మనకి దేవుడు అధికంగా ప్రేమించ మంచి జ్ఞానం ఇయ్యతి జ్ఞానం తప్పాల నడినాయి. కాబట్టి అతిక్రమించినాయి దీన్ని బైబిల్ వేసింది. ఏమి అతిక్రమించినావు? కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం శ్రీమోహన్ చదువు.
రెండోదా పగటి పగలు
ఆ ఏవి పగటికి పగలు బోధ చేస్తున్నది.
బోధ చేయుచున్నది
ఏకే మని మనిషి కదా బోధకి నాయి బోధ ఐసర్ పుణ్యదకి బోధ ఐసరేనాయి ఆ నేర్పించడం, బోధ బోధన చేయడం లేదా బోధించడం, వాక్యం బోధించడం.
నేర్పడం.
అమ్మ బోధించనేసి మా పాస్టర్ గారు మనకి వాక్యం బోధించారు, టీచరు లెసన్ బోధించనేసి ఏ అంటే వెస్తానసి బోధ. రాత్రికి రాత్రి బోధ చేస్తున్నదైతే లా అంకే మనకి బోధ కీంజానికి దానికి నోరు మనే గుత్తి మనే గుత్తి ఇల్లే కానీ మనకి బోధ కింద మంగే బోధకి దేవుడు స్తుతించినే.
చీకటని తెలియచేస్తున్నది.
ఆ తర్వాత నెక్స్ట్,
తర్వాత రాత్రికి రాత్రి
రాత్రికి రాత్రి
రాత్రికి రాత్రి
జ్ఞానం తెలుపుచున్నది.
జ్ఞానము
జ్ఞానము జ్ఞానము తెలుపుచున్నది.
వాటికి భాష లేదు,
వాటి భాష లేదు, మాటలు
వాటికి భాష లేదు,
మాటలు లేవు,
లేవు, వాటి
మాటలు లేవు,
వాటి స్వరము విన
స్వరము
స్వరము
వినబడదు.
వినబడదు.
వినబడదు. మారో పున్నాయి, ఏవ భాష పున్నాయి, ఏనా పున్నాయి, ఏమనకి నోరు ఇల్లే కాబట్టి జోలలాడావు రాత్రి పగలు. కానీ మంగే బోధకీను దేవుడు గొప్పకి ఏ కమకి మంగే బోధన బోధన అంటే మంగే వెస్సిని ఏవి దేవుడిని స్తుతించింది. కాబట్టి ఈ సృష్టిత మన్నై స్తుతి స్తుతి ప్లస్ ఆరాధన, స్తుతి ఆరాధన ఏనికి ఏనుకి మారుపుచ్చాయి. కానీ మనిషి మాత్రం స్తుతి ప్లస్ ఆరాధన, స్తుతి ఆరాధన ఏనికి కింద పుంజాలు ఏమంటే అర్థం పుంజాలు మహా మేధావి మళ్ళా చదువు కొడతాసి మళ్ళా దానికి అర్థానికి అర్థం తెలీదు, అర్థం కాని బ్రతుకుతున్నా. అర్థం తెలియకపోతే అతిక్రమిస్తాం. పదాలు కానీ బాగా లోతుల్లో అధ్యయనం చెప్పింది, ఏదో నోటికి వచ్చింది వాగేస్తాను సరే కుదిరే. కాబట్టి మరో మరి పుద పుద్దర్నేర్చు మీరు వయ్యాల ప్రయత్నం కింద స్తుతి ప్లస్ ఆరాధన ఇసరేనై ఈ విషయాలుక పున్నో ఇంతవరకు విస్తృతాడే మీరు స్తుతి ఇసరి అర్థం పుంజడైతే ఏనికి స్తుతించదు. అసలు స్తుతి ఇసరి నోరుతులే పలికినాయికి స్తుతి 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 ప్రార్థన మధ్యలో స్తుతి స్తుతి దేవా ఇంతటి వాడు, ఆకాశం సృజించిన వాడ, సూర్య నక్షత్రాలను చేసిన వాడ, అయ్యా హల్లెలూయా, ఇలాగే చెప్పడం స్తుతియా లేకపోతే దేవుడి మాట విని బ్రతకడం స్తుతియా? ఏమంటే చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నం కినో. కాబట్టి వ్యర్థముగా దేవుడు ఆరాధనకి ఏమాత్రం బాగా గుర్తు పెట్టకూడదు. వాక్యము మీరు విశ్లేషణకి పరిశోధనకి తెలుసుకోకూడదు.